ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఎన్నో సంవత్సరాల అనుభవం ఉన్న దైవక శక్తి కలిగినటువంటి గురువుగారండి. ఈ గురువుగారు అంజనం వేసి ఎటువంటి సమస్య అయినా సరే ఫోన్ ద్వారా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారు ఫ్రెండ్స్. ఈ గురువుగారి దగ్గర ఎంతోమంది చూపించుకుంటున్నారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి double nine zero eight double two four one double four. మీ సమస్య ఏదైనా కావచ్చు, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, సంతాన సమస్యలు, విద్యా, ఉద్యోగం, వ్యాపారం, స్త్రీ పురుష వశీకరణ హండ్రెడ్ పర్సెంట్ చేయబడును. మీరు ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఒక్కసారి చూపించుకున్నారు అంటే మీ సమస్య అనేది తప్పకుండా తొలగిపోతుందండి. ఇక మీ జీవితంలో ఆనందం, సంతోషం అనేవి వస్తాయి ఫ్రెండ్స్. మీరు సంతోషంగా ఉండాలి అని కోరుకుంటే ఒక్కసారి నమ్మకంతో గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి. మన బాబాగారి సందేశం. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నన్ను తలుచుకుంటూ ఒక ముడుపు తాకమ్మా, ఇందులో ఎంతో విలువైనది ఉంచాను, ఎంతో అదృష్టం పొందుతావు అని అయితే మన బాబాగారు అంటున్నారండి. నీ మనసుకు నచ్చిన ఒక ముడుపు తాకమ్మా, ఈ మూడిటిలో నీకు మంచి జరిగే ఒక అదృష్టం దాగి ఉంది. అది మనసు పెట్టి ఆలోచించి తాకి చూడమ్మా. అలా తాకిన వెంటనే నేను ఏమి చెప్పబోతున్నానో, నీ భవిష్యత్తు ఎలా ఉండబోతుందో, కష్టాల నుంచి ఎలా బయటపడగలవో, ఏం చేస్తే నీ కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటావో అన్నీ నేను చెబుతాను అని అయితే మన బాబాగారు అంటున్నారండి. ఇప్పుడైతే మన బాబాగారు మీ ముందర మూడు ముడుపులను పెట్టారండి. ఈ మూడు ముడుపులలో ఒకటి పట్టుకుని మీ మనసులో ఎప్పటి నుంచో తీరని కోరికైనా, తీరని కష్టాలైనా, మీకు ఉద్యోగం లేకపోతే ఉద్యోగం కానివ్వండి, వ్యాపారం కానివ్వండి, లేదంటే ఇంట్లో కుటుంబ సమస్యలు కానివ్వండి, లేదంటే మీ పిల్లల భవిష్యత్తు గురించి కానివ్వండి, సంతానం కలగాలని కానివ్వండి, ఇలా ఏదైనా సరే మీ మనసులో తీరని కోరికంటూ ఒకటి ఉంటుంది కదా. ఆ కోరికను మనసులో తలుచుకుని ఒక ముడుపునైతే తాకండి. ఈ మూడింటిలో ఒకటైతే పట్టుకోండి. పట్టుకుంటే మీరు మీ జీవితంలో ఎలా ఉంటున్నారు, భవిష్యత్తు ఎలా ఉండబోతుందో, కష్టాల నుంచి ఎలా బయటపడతారో వాటి గురించి ఈ ముడుపు తాకే ఆధారంగా తెలుస్తుంది. ఇది కేవలం మీకోసమే కాకుండా మీ జీవితంలో ఎంతో ముఖ్యమైన వారి కోసం కూడా.
వారి పేరును తలుచుకుంటూ వారు భవిష్యత్తులో ఎలా ఉంటారో బాబాగారు వివరిస్తారండి. ఇది ఎంతో చక్కటి వీడియో అండి, అందరికీ కూడా ఉపయోగపడుతుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూశారు అంటే రాబోయే రోజులు అన్నీ మంచి రోజులుగా కోరుకుంటూ ఒక ముడుపునైతే తాకండి. ప్రతి మనిషికి కూడా జీవితంలో బాధలు అనేవి తప్పవు. వాటిని తప్పించుకునేందుకు మార్గం ఆ భగవంతుడు కల్పిస్తాడు. ఆ సాయి తండ్రి ఇచ్చిన గొప్ప అవకాశం ఏమిటి అంటే, మొట్టమొదటగా పసుపు రంగు ముడుపు తాకిన వారి గురించి బాబాగారు ఏమంటున్నారో విందామండి. తల్లి, మొదట పసుపు రంగు ముడుపు తాకిన నా బిడ్డ ఎప్పుడూ సంతోషం వెతుక్కుంటూ ఉంటుంది. తన భవిష్యత్తు ఏం జరుగుతుందో అని ఆలోచిస్తూ ఉంటుంది. ఏ కోరిక కోసమైతే నువ్వు దృఢ సంకల్పంతో పట్టుదలతో ఉంటున్నావో ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుందమ్మా. నువ్వు వ్యక్తిగతంగా ఏ పనులైతే చేయాలి అని అనుకుంటున్నావో అవి గెలుపు కోసం ఎదురుచూస్తున్నాయి తల్లి. అలాగే నువ్వు అనుకున్నది సాధించటానికి ఎంతో కృషి చేసి ఉన్నత స్థాయికి చేరబోతున్నావమ్మా. ఇంకా ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న పని ఇప్పుడు సక్రమంగా నెరవేర్చబోతున్నావు. ఆ సమయం ఎంతో కాలం లేదు తల్లి. అతి కొద్ది రోజులలో ఉన్నత స్థాయికి చేరబోతున్నావమ్మా. ఇక జీవితంలో భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నానో అనే ఆలోచన నువ్వు ఎక్కువగా ఆలోచించవద్దమ్మా. ఇప్పుడు నువ్వు మంచి దారిలో నడుస్తున్నావు తల్లి. ఈ మంచి దారి భవిష్యత్తులో నిన్ను ఎంత ఎత్తులో ఉంచాలో అంత ఎత్తులో ఉంచుతుంది తల్లి. నీ మంచితనమే నీకు శ్రీరామరక్ష తల్లి. ఇంకా ఏమైనా వ్యాపారం చెయ్యాలి అని అనుకుంటున్నావా? అస్సలు ఆలోచించక మొదలుపెట్టు తల్లి. నీకు అంతా లాభాలు తెచ్చిపెడుతుంది. నీకు గొప్ప అవకాశాలు ఎత్తుకుంటూ వస్తాయమ్మా. నువ్వు కొత్త సంవత్సరంలో మంచి మంచి శుభవార్తలు వింటావు తల్లి. నీకు ఇకపై అంతా మంచే జరుగుతుంది తల్లి. ఆనందం, సంతోషం మాత్రమే నీ జీవితంలో ఉంటాయి. ఇప్పుడు ఎరుపు రంగు ముడుపండి. ఎరుపు రంగు ముడుపు తాకిన నా బిడ్డ, చూడమ్మా, నువ్వు అతి త్వరలోనే పెద్ద శుభవార్త వినబోతున్నావు. అది ఏమిటి అని ఆలోచిస్తున్నావు కదమ్మా. ఇదే నీకు మంచి సమయం తల్లి. ఇంట్లో ఉండే గొడవలు, సమస్యలు అన్నీ కూడా పరిష్కారం అవ్వబోతున్నాయి. కుటుంబ సభ్యులు మంచిగా ఒకరికి ఒకరు కలిసి మాట్లాడుకోండి. నువ్వు ఎంత మంచిగా ఉన్నా సరే నీ కుటుంబ సభ్యులు నిన్ను అర్థం చేసుకోవటం లేదు. దానివల్ల నువ్వు ఎంతో బాధపడుతున్నావమ్మా. ఇంట్లో భార్య వల్ల అయితే భర్త, భర్త వల్ల అయితే భార్య, ఇలా ఒకరిని ఒకరు అర్థం చేసుకోక గొడవలు జరుగుతున్నాయి అని బాధపడుతున్నావు. అన్నీ కూడా సర్దుమణుగుతాయమ్మా. నువ్వు కొంచెం భాగస్వామిని అర్థం చేసుకోవటానికి ప్రయత్నించు. నీ జీవితంలో ఉన్నది భార్యాబిడ్డలు మాత్రమే. వారిని ఇలా నిర్లక్ష్యం చేయటం ఏమాత్రం మంచిది కాదు. వారి యందు ప్రేమ కలిగి నీ కర్తవ్యం నువ్వు నిర్వర్తిస్తూ ఉండాలి.
నువ్వు వారిని చులకనగా చూస్తున్నావు. అలా కాకుండా నువ్వు వారిని అర్థం చేసుకుంటే నీ కుటుంబంలోని కలహాలన్నీ కూడా తొలగిపోయి మీ కుటుంబంలోని వారంతా కూడా ఎంతో సంతోషంగా ఉంటారు. ఇకపై మీ ఇద్దరి మధ్య ఎలాంటి కలహాలు రాకుండా ఈ కొత్త సంవత్సరం నుంచి మీకు ఎంతో చక్కగా ఉంటుంది తల్లి. త్వరలోనే మంచి శుభవార్త వింటున్నావమ్మా. ఎరుపు రంగు ముడుపు తాకిన నా బిడ్డ, నువ్వేమీ భయపడవద్దు. అప్పుల వారికి ఇవ్వవలసిన ధనం ఈ రోజు నీకు అందుతుంది తల్లి. అతి కొద్ది రోజుల్లోనే నీ అప్పులన్నీ తీరిపోతాయి. ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే నిర్భయంగా ఉండి ప్రశాంతంగా ఆలోచించే ప్రయత్నం చేయి తల్లి. అప్పుడే ఎటువంటి ముప్పు వచ్చినా సరే తప్పించుకోగలుగుతావు తల్లి. నువ్వు చేసే ప్రతి చిన్న పనిలో కూడా నీకు వచ్చే ఆపదల నుంచి గట్టెక్కిస్తాయమ్మా. నీకున్న లోపం కోపం. ఆ కోపం తగ్గితే తల్లి నీకు ఎటువంటి సమస్యలు కూడా రావమ్మా. ఆ కోపాన్ని తగ్గించుకుంటే రాబోయే రోజులన్నీ కూడా నీకు శుభకరంగా ఉంటాయి అని అయితే మన బాబా గారు ఎరుపు రంగు తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు పచ్చరంగు ముడుపండి. ఎవరైతే నా బిడ్డ ఆకుపచ్చ రంగు ముడుపు తాకుతుందో నా తల్లి నిత్యము కూడా ఎవరి మీద ఆధారపడకుండా తన పని తాను చేసుకుంటూ ఉంటుంది. కానీ నా తల్లి ఎప్పుడూ కష్టపడుతూనే ఉంటుంది. దానికి తగిన ఫలితం పొందటం లేదు, బాధపడుతూ ఉంటుంది. ఎంత కష్టపడినా సరే నాకు ఎందుకు ఫలితం రావటం లేదు అని ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచించకు తల్లి, నీకు ఈ కష్టం ఎంతో కాలం లేదు. ఈ కష్టం కేవలం అతి కొద్ది రోజులు మాత్రమేనమ్మా. ఈ కష్టానికి తగిన ప్రతిఫలం ఎలా ఉంటుందో నేను నీకు రుచి చూపిస్తాను తల్లి. ఎక్కువగా ఎదుటివారు నిన్ను మాటలతో బాధ పెడుతున్నారు అని వాటి గురించి ఆలోచించకుండా నీ బుర్రలోంచి తీసేసే తల్లి. నీ భవిష్యత్తులో నువ్వు ఎక్కువ శ్రద్ధ చూపించు. నువ్వు చేసే పనిలో ఏకాగ్రత చూపించమ్మా. నీ మనసుకి ఏది చెయ్యాలి అని అనుకుంటే అదే చెయ్యమ్మా. ఎవరి మాటలు కూడా పట్టించుకోవద్దు తల్లి. పట్టించుకోకుండా ఉన్నప్పుడే అంతా మంచి జరుగుతుంది. నీ ఎదురుచూపులు ఫలించాయి. త్వరలో నువ్వు కోరుకున్నది దక్కబోతుందమ్మా. ఆనందంగా ఉండు. ప్రశాంతమైన జీవితాన్ని ఆరంభించు తల్లి. ఎన్నో రోజుల నుంచి ఒక సమస్య నిన్ను ఎంతో ఇబ్బంది పెడుతుంది కదమ్మా. ఆ సమస్య తీరక నువ్వు చాలా బాధపడుతున్నావు. ఆ సమస్య ఈరోజు తీరుతుందమ్మా. ఇకపై నీ కష్టాలన్నీ కూడా తొలగిపోయినట్లే తల్లి. నువ్వు ఏది కోరుకుంటే అది జరిగే సమయం తల్లి. కావున అంతా మంచే జరగాలి అని కోరుకో అమ్మా. అప్పుడు అంతా మంచే జరుగుతుంది. అలాగే ఎప్పటి నుంచో బంధం దూరమైంది బాబా, నా బంధం నా దగ్గరికి వచ్చేలా చెయ్యి అని అడుగుతున్నావు కదమ్మా.
కాబట్టి నీ బంధంలో మంచి మార్పు వచ్చి నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా చేసే బాధ్యత నాది తల్లి. ఏదీ కూడా నాకు మంచి జరగటం లేదు అని నువ్వు ఎంతో బాధపడుతున్నావు. అలా నువ్వు అస్సలు పొరపాటు పడవద్దమ్మా, బాధపడవద్దు. నీకు అంతా మంచి జరుగుతుంది. మీరు కోరుకున్నటువంటి భాగస్వామ్యం మీ సొంతమవుతుంది. అలాగే నువ్వు ఏ ఉద్యోగం చెయ్యాలి అని అనుకుంటున్నావో ఆ ఉద్యోగంలో రాణిస్తావు తల్లి. నువ్వు ఏ శుభకార్యం అయితే చేయాలి అని అనుకుంటున్నావో ఆ శుభకార్యం ఈ సంవత్సరంలోనే జరుగుతుందమ్మా. అంతేకాకుండా నువ్వు ఎవరినైతే ఇష్టపడుతున్నావో వారినే పెళ్లి చేసుకోబోతున్నావమ్మా. రాబోయే రోజుల్లో నువ్వు మంచి శుభకార్యాన్ని తలపెట్టబోతున్నావు. నువ్వు మంచి శుభవార్త వినబోతున్నావు అని అయితే మన బాబాగారు ఆకుపచ్చ రంగు ముడుపు తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెబుతున్నారండి. మరి మన బాబాగారు చెప్పిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.